వస్తే రైతు భరోసా కింద ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. కౌలు రైతు కూడా కౌలుకు దున్నుకున్న వాళ్ళకు వస్తలేదు ఇవాళ, కానీ కాంగ్రెస్ వస్తే కౌలు రైతు కూడా పదిహేను వేలు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. భూమి లేని పేదలకు కూడా, ఉపాధి హామీ కూలికి పోయేటోళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మీ ఇంటి కరెంటు బాయికాడనే ఉచితం అంటుండు, ఇంటికాడనేమో వేలకు వేలు వసూలు చేస్తుండు. అవునా? ఇంటి బిల్లు ఎట్లా వస్తుంది చెల్లె? వస్తలేదు, ఐదు వందలు వస్తుంది. ఒక లైట్ బుడ్డికి చిన్న టీవీకి ఐదు నూరులు వస్తుంది, అంతేనా? అందుకే అందుకే ఏం పేరు చెల్లెని పేరు? పద్మ. మా చెల్లెలు పద్మ చెప్తుంది, ఉండే ఒక టీవీకి ఒక ట్యూబ్ లైట్కి ఐదు నూరులు వస్తుందని. ఈ నెల కేసీఆర్ ఉంటే ఐదు నూరులు, వచ్చే నెల నువ్వు కరెంటు బిల్లు ఇంటికి కట్టాల్సిన పనే లేదు, ఉచితంగా మీ ఇంటికి కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఇస్తుంది. మీరు టీవీ పెట్టుకోవచ్చు, మీరు ఫ్యాన్ వేసుకోవచ్చు, మీరు ట్యూబ్ లైట్ పెట్టుకోవచ్చు. ఇదే కాదు, ఆయల్లో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చారు, పెళ్ళైన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చారు. ఇవాళ అన్ని డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని దగులుబాజీ మాటలు చెప్పి మోసం చేసిపోయిండు. మీ ఊర్లో ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ ఊర్లో వచ్చిందా? అక్క మీ ఊర్లో వచ్చిందా? ఏమమ్మా పద్మమ్మ ఊర్లో వచ్చిందా? ఎవ్వరికి రాలే. మనల్ని మోసం చేసిండు, ఆయన కూడా పింఛన్ రాలే. అందుకే అందుకే ఇవాళ మీకు అందరికీ ఇండ్లు లేనోళ్లకు పెళ్ళైనోనికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోనికే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. పెన్షన్ కూడా ఇవాళ ఎంత వస్తుంది అక్క పెన్షను? ఎంత? ఇంతే కదా. ఇంత అంటే ఎంత? ఇంత ఎంత అంటే రెండు వేలే కదా. కేసీఆర్ ఉంటే రెండు వేలు, కేసీఆర్ను బొంద పెడితే గింత. ఎంత ఇది? ఆ కేసీఆర్ను బొంద పెడితే వచ్చే నెల నాలుగు వేలు పింఛను. ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీలా పది లక్షల రూపాయలు అపోలోకి పోయినా యాడికి పోయినా పది లక్షల కార్డు ఉంటుంది. బరాబర్ ఆడ కార్డు ఇచ్చి మనకి ఏ జ్వరం వచ్చినా, ఏ నొప్పి వచ్చినా, ఏ కాన్పైనా మనం దవాఖానాలో వైద్యం చేయించుకోనికే పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పథకంలో మీకు అమలు జరుగుద్ది. మరి ఇన్ని మంచి పనులు చేయాలంటే, ఇన్ని మంచి పనులు కాంగ్రెస్ చేయాలంటే మీరు ఏం చేయాలి పిల్లగా?